Hi friends, welcome back to Vinnu Vihari. Friends, ఈరోజు మన వీడియో కొత్తగూడెంలో ఉన్న సెంట్రల్ పార్క్ దగ్గరికి అయితే వెళ్తున్నాను. అక్కడ లొకేషన్ ఎలా ఉన్నది ప్రతిదీ ఈ వీడియోలో మీకు చూపెడతాను. నేను చాలాసార్లు వెళ్ళాను. సో అంత యావరేజ్ ఇప్పుడు ఏమైనా డెవలప్ చేశారా లేదా అనేది చూద్దాం. ప్రతిదీ టికెట్ ప్రైస్ ఎలా ఉంది ప్రతిదీ ఈ వీడియోలో మీకు చూపెడతాను. వీడియో పూర్తిగా చూసి లైక్ చేయండి. పార్క్ దగ్గరికి అయితే వచ్చేసాం. Park entry gate, best Central Park Kothagudem. Friends, park అయితే ఎంటర్ అయిపోయాం. టికెట్ మనిషికి 20 రూపీస్, కారుకి 10 రూపీస్. ఇలా ఉందమ్మా లోనకి ఎంటర్ అయిన తర్వాత. సెంటర్లో ఇదనమాట. ఇక్కడ ఒక చిన్న క్యాంటీన్ ఉంది. మనమైతే సింగిల్, అంతా ఎవరు లేరు, అందరూ జంటలు జంటలుగా వెళ్తున్నారు. పార్క్ అంటేనే తెలిసింది కదా, సో లవర్స్ ఎక్కువ వస్తూ ఉంటారు. వాళ్ళ కోసం అనుకుంటా ఇలాంటి పార్కులు ఉంటాయి. మనం ఎక్కడికి వెళ్ళినా ఏక్ నిరంజన్లాగా వెళ్తూ ఉంటాం. సో మీకు లొకేషన్ చూపెట్టాలి కదా గైస్. మొత్తం ఫారెస్ట్ కాబట్టి అందరూ సరదాగా వాక్ చేసుకుంటూ వెళ్తూ ఉంటారు. సో చూపెడతాను ఇంకేమైనా కొత్తగా ఏమైనా ఉన్నాయేమో. ఇది పరిస్థితి. ఇక్కడ కామెడీ సీన్ చూశాను. ఆయన మనలాంటి వాడే అనుకుంటా, ఒక్కడే వచ్చి ఏదో బాధ ఉందనుకుంటా కూర్చొని ఉన్నాడు. కొందరు ఇలాంటి టైంలో ఇలాంటి పార్కులను ఎలా కూడా యూజ్ చేసుకుంటారు. ఎందుకంటే చెట్ల మధ్యలో అలా ఉన్నాయి చిన్న చిన్న కొన్ని కొన్ని ఇలాంటి సన్నివేశాలు కూడా షూట్ చేస్తాయి. ఎందుకంటే నడుచుకుంటూ వెళ్తున్నాను, ఏమి కనపడట్లేదు. కొందరు దిగులుగా కూర్చొని ఉన్నారు, కొందరేమో లవ్ బర్డ్స్ హ్యాపీగా ఉన్నారు. పార్కులు అన్నీ దొరుకుతాయి. సో తన దగ్గర వెళ్ళి తన్ని అడుగుదాం అనుకున్నాను, ఎందుకో దిగులుగా బాధగా ఉన్నాడు. కెమెరా తన వైపు తిప్పడంతోనే కొంచెం షాక్ అయిపోయింది. మనకెందుకు, సో మనం నడుచుకుంటే అయితే వెళ్దాం. చుట్టూ గ్రీనరీ, మధ్యలో ఇలా బాగుంది.
నాకు ఒక టాస్క్ వచ్చింది. నాతో ముందు వచ్చిన వాళ్ళు ఒక బ్యాచ్ ఇటు వెళ్ళారు, ఒక బ్యాచ్ ఇటు వెళ్ళారు. నేను ఏ బ్యాచ్ తెలియక నేను ఇటు వెళ్ళాలి ఇటు వెళ్ళాలి అర్థం కావట్లేదు. చూద్దాం, ముందు రైట్ సైడ్ ఇటు వెళ్దాం, తర్వాత ఇటు వెళ్దాం. గాయ్స్, ఈ వీడియోలో నేను ఎవరు పర్సనల్ వాళ్ళని అయితే వీడియో తీయాలని కాదు, కొన్ని అలా చూపెడుతున్నా అంతే. సో ఎవరిష్టం వాళ్ళు. ఎందుకని ఎక్కువ వీడియో తీయాలన్నా భయం వేస్తుంది. నేను ఇలా కెమెరా పట్టుకుని వెళ్తుంటే సో అందరూ దూరం దూరం వెళ్ళిపోతున్నారు. ఎక్కువ ఏం చూపెట్టట్లేదు, అలా నడుచుకుంటూ వెళ్తూ రికార్డ్ చేస్తున్నా అంతే. అందరూ భయపడుతున్నారు నన్ను చూసి, ఎందుకంటే ఈ ప్లేస్ ఎలా ఉందంటే కొంచెం క్లమ్జీగా మొత్తం చూసారు కదా ఎలాగుంది. సో అక్కడే కూర్చోవడానికి వాళ్ళకి బెంచ్లు ఉన్నాయి. సో ఒక తుప్పల్లో కూర్చొని ఉంటే అంతగా కంఫర్ట్గా ఉండరు కదా వాళ్ళు. సో మనం ఈ మధ్యలో వీడియో ఒకటి తీసుకుంటూ వెళ్తున్నాం, ఎంతవరకు వెళ్తామో తెలియదు. ఒక బ్రో అయితే నన్ను చూసుకుంటూ వెళ్ళిపోతున్నాడు. పీస్ఫుల్ ప్లేస్ ఇంకంతే. మనం పార్క్ గురించి చెప్పాల్సింది ఏం లేదు నెగిటివ్గా. పార్కులు అంటే అన్నీ ఇలాగే ఉంటాయి. సో చూసుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఇందిరాస్వామి ముందుకు వస్తే ఎన్ని తుప్పల మధ్యలో దారులు ఉన్నాయి, ఎటు వెళ్ళాలో అర్థం కావట్లేదు, ఎక్కడ ఏమున్నాయో కూడా తెలియట్లేదు. ఒక ట్యాంక్ లాగా ఉంది. ఎంత దూరం నడిచినా ఎండింగ్ రావట్లేదు అబ్బా మనకి. ముందు మనం రైట్ సైడ్కి వెళ్ళాం కదా ఇందాక, ఆ రూట్లోనే వెళ్తున్నాను. అయినా మనకి చివరి వరకు వెళ్ళి వద్దాం అనుకుంటే చివరి అనేది కనపడట్లేదు. తిరుగుతున్నా, ఎటొకటి బయటకైతే వచ్చేస్తాగా. బాగుంది. నేను మాత్రం తిరగలేకపోతున్నాను. తిరిగిన కొద్దీ దారులు వస్తూనే ఉన్నాయి, ఎటు వెళ్ళాలో అర్థమే కావట్లేదు. ఇక్కడ ఒక బోర్డు చూశాను, ప్రకృతి ప్రేమలకు పదం తొక్కింది అంతేనా అదే అనుకుంటా. కానీ ప్రకృతి ప్రేమికులకు కాదు ఇక్కడ వచ్చేది, మన లవ్ బర్డ్స్ వాళ్ళకైతే చాలా అంటే చాలా ఫ్రీడమ్ అయితే ఉంది. Love Park అయితే పేరు పెడితే చాలా ఫేమస్ అయిపోతుంది. ఇలా అనాలో అనకూడదో తెలియదు కానీ సో లవర్స్కి మాత్రం చాలా అంటే చాలా పీస్ఫుల్ ప్లేస్, చాలా బాగుంది.
లవర్స్ కనే కాదు, నేచర్ని ఆనందించే వాళ్ళు, ఆస్వాదించే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా బాగుంటుంది ప్లేస్. చూడండి, మన సబ్స్క్రైబర్లు ఎవరైనా ఈ ప్లేస్ మీకు ఎలా అనిపించిందో ఎంజాయ్ చేస్తున్నా. ఓకే,
ఈ పార్క్ ఎవరైనా ఫ్యామిలీతో వస్తే ఇక్కడ నుంచి చూసారు కదా, చిల్డ్రన్ Parku. ఈ పార్క్ నుంచి ఈ క్యాంటీన్ వరకు మీరు తిరిగితే చాలు, మీరు ఇక్కడ వరకు మీరు ఎంజాయ్ చేస్తారు. ఇంకంతకన్నా ముందు వెళ్ళినా అంతగా ఏమనిపించదు. మొత్తం రూట్స్ ఉంటాయి కానీ ఏంటంటే అంత బాగోదు ప్లేస్. ఎంజాయ్ చేయడం కోసం చిన్నపిల్లలతో స్టార్టింగ్లోనే ఉంటాయి ఇలా పిల్లలు ఆడుకోవడానికి ప్లే గ్రౌండ్. సో ఇక్కడ మీరు చూపించేది పిల్లలకి. ఓకేనా? ఎలా అనిపించింది? లవర్స్ అండ్ ప్రకృతి ప్రేమికులకు సంబంధించిన చిన్న వీడియో.
ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నేచర్ని మనం కాపాడాలి. ఈ పార్క్లో నేను చాలా పొల్యూషన్ చూశాను, ప్లాస్టిక్తో బాగా నిండిపోయింది. ముఖ్యంగా లవర్స్ను కూడా కంట్రోల్ చేయాలి. చాలా విచ్చలవిడిగా ఈ పార్కులో చూడకూడని సన్నివేశాలు కూడా నేను చూశాను కాబట్టి మాట్లాడుతున్నాను. లవర్స్ని కొంచెం కంట్రోల్ చేయాలి. చాలామంది పిల్లలు అలాగే ఫ్యామిలీస్తో వస్తూ ఉంటారు కాబట్టి చాలా నీట్గా ఈ పార్క్ని డెవలప్ చేస్తే చాలా బాగా డెవలప్ అవుతుంది. Forest central park, Kothagudem.